2 లక్షలు విలువ చేసే పిడిఎస్ బియ్యం పట్టివేత, ఒక మినీ లారీ, ఇద్దరు వ్యక్తులు అరెస్ట్. అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం Mannur police station inspector SM Ali వారి సిబ్బందితో కలిసి రాజంపేట బైపాస్ రోడ్డు నందు వాహనాలు ఆపి తనిఖీలు నిర్వహిస్తుండగా AP 28 TB 4891 number గల టాటా మినీ లారీ వాహనంలో ఇద్దరు వ్యక్తులు 2 లక్షలు విలువ చేసే ప్రభుత్వం వేసిన బియ్యంను అక్రమ రవాణా చేస్తుండగా వీరిని పట్టుకొని విచారించగా ముద్దాయి అంకయ్య, వయసు 33 సంవత్సరాలు, సన్ ఆఫ్ కృష్ణయ్య, తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం, ఎరుకల రామయ్య, గుంతకల్ టౌన్ పంచనామా చేసి కేసు నమోదు చేయడం జరిగిందని మీడియాకు తెలియజేశాను. ఇటువంటి అక్రమ రవాణా ఎవరు చేయకూడదు, చట్టరీత్యా నేరమని వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అందరికీ నమస్కారము. ఈ దినము మాకు ఉదయం రాబడిన సమాచారం మేరకు ప్రభుత్వ రేషన్ బియ్యం అక్రమంగా వెళ్తుందని చెప్పగా నేను మా సిబ్బంది వెళ్ళేసి కడప తిరుపతి మన్నూరు వద్ద బైపాస్ రోడ్డు వద్ద వాహనాలు తనిఖీ చేస్తూ ఉంటే టాటా మినీ లారీ వచ్చింది. దాంట్లో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆ లారీని తనిఖీ చేయగా అక్కడ దాంట్లో ప్రభుత్వ రేషన్ బియ్యం ఉందని చెప్పేసి చెప్పారు. ఆ ప్రభుత్వ రేషన్ బియ్యము చూసి దాన్ని ఫర్దర్గా చెక్ చేసేగా దాంట్లో ప్రభుత్వ రేషన్ బియ్యం ఉంది, దాదాపు 10 టన్నుల దాకా ఉందని చెప్పేసి మనకు తెలిసింది. దాన్ని వెంటనే మేము రెవెన్యూ అధికారులకు సమాచారం ఇచ్చి రెవెన్యూ అధికారుల ద్వారా పంచనామా చేసి తదుపరి చర్య నిమిత్తం మేము ఆ మినీ లారీని తర్వాత ఆ పీడిఎస్ ప్రభుత్వ రేషన్ బియ్యంను ఆ రెవెన్యూ అధికారులకు అప్పగించడం జరుగుతుంది. దీన్ని దాదాపు మార్కెట్ విలువ 2 లక్షల రూపాయల దాకా ఉంటుంది. అలాగే ఇద్దరు వ్యక్తులు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో వెనక ఇంకా ఎవరు వ్యక్తి ఉన్నారో వాళ్ళ యజమానులు కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
వ్యక్తుల పేర్లు సార్?
ఒకడు వచ్చేసి కంప అంకయ్య అని చెప్పేసి, మూలే సాయిధర్ అని చెప్పేసి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది.
బండిని ఏమైనా సీల్ చేస్తున్నారు? తరలిస్తున్నట్టు వాహనాన్ని ఏమైనా సీజ్ చేస్తున్నారు?
సీజ్ చేసాం వాహనం.